మొన్న సంభవించిన సూర్యగ్రహణం ఒక అద్భుతం అని చెప్పి చెప్పాలి. ఎందుకంటే చూడండి, నెక్స్ట్ ఇలాంటి ఫుల్ సోలార్ ఎక్లిప్స్ రెండు వేల నూట యాభై సంవత్సరం అంటే two one five zero year అప్పుడు సంభవించబోతుంది. అంటే మీరు నేను ఎవరు ఉండం. ఒకవేళ యూట్యూబ్ ఛానల్ ఉంది అంటే ఈ వీడియోలో ఈ రికార్డింగ్ అనేది ఉంటుంది, అంతే తప్ప మనము అంటే మనం ఎనర్జీగా ఉండొచ్చు, ఈ భౌతిక దేహముతో మనమైతే ఉండం. సో అలాంటి ఒక విషయము మీకు టూ వన్ ఫైవ్ జీరోలో మళ్ళీ జరుగుతుంది. అంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడు మీకు అప్పుడు ఇలాంటి ఒక ఫుల్ సోలార్ ఎక్లిప్స్ను చూసాము. తరువాత ఫిఫ్టీ వన్ ఇయర్స్ అంటే యాభై ఒక ఏళ్ళు గడిచిన తరువాత రెండు వేల ఇరవై నాలుగులో ఇలాంటి ఒక అద్భుతాన్ని మనము చూసాం. అంటే మనము చూసాము అంటే భారతీయులుగా భారతదేశంలో మనము ఎవరూ చూడలేదండి. కానీ మీకు నాన్ రెసిడెంట్ ఇండియన్స్, అమెరికాలో ఉన్నవాళ్ళు, నార్త్ అమెరికాలో ఉన్నవాళ్ళు, కెనడా లాంటి దేశాల్లో నివసించే భారతీయులు మీలో ఎంతోమంది చూసుంటారు. కామెంట్స్లో రాయండి ఇది ఎలా జరిగింది అని. మీకు ఎన్నో వీడియోస్ వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఇది rarest of the rare event. ఇప్పుడు సైంటిఫిక్గా మీరు చూసారనుకోండి, సూర్య చంద్ర భూములు గ్రహణము అంటే అదే కదండి. ఈ మూడు ఆబ్జెక్ట్స్ కూడా ఒకే లైన్లో రావడము, సూర్యుడిని చంద్రుడు మీకు కప్పివేయడం, కవర్ చేయడం అంటే పాస్ అవ్వడం, దీనినే మనము సూర్యగ్రహణము అని చెప్పి చెప్తాం. కానీ మీకు ఒక హిందూ మిథాలజీ అనండి, గ్రీక్ మిథాలజీ ఇవి చూసారనుకోండి, ఎన్నో కథలు ప్రతి ఒక్క దగ్గర కూడా మీరు గమనించారు అంటే సూర్యుడిని ఎవరో ఒక జీవి అంటే ఒక పాము సూర్యుడిని మింగేసింది, అంటే రాహు సూర్యుడిని మింగేశాడు. అలా మీరు చైనాలో చూసారనుకోండి, ఒక పెద్ద డ్రాగన్ వచ్చి ఇలాగా సూర్యుడిని మింగేసింది. మీకు జూజ్ దేవుడు జూజ్ దేవుడి శాపము వల్ల సూర్యుడు ఇలా కుచించుకుపోయాడు, నల్లవాడిగా మారిపోయాడు. ఎనిమిది నిమిషాల పాటు ఈ భూమి మీద వెలుతురు లేకుండా చేశాడు. ఇది ఎవరు? జూజ్. జూజ్ అంటే మీకు గ్రీక్ మిథాలజీ, హిందూ మిథాలజీలో ఇంద్రుడికి సమానమైన ఒక దేవత. ఇలాగ మెక్సికోలో ఇప్పుడు మాయన్ కల్చర్ని అన్నారు అనుకోండి, వాళ్ళు ఒక చాలా పెద్ద పాము వచ్చి సూర్యుడిని మింగేశాడు. ఇలా ప్రతి ఒక్క మిథాలజీలో చూశారు అంటే ఎవరో ఒకళ్ళు, ఏదో ఒక జీవి. సో మెక్సికోలో ఒక జాగ్వార్ వచ్చి సూర్యుడిని మింగేసింది అంటే వాళ్ళ దేశాల్లో ఉండే జీవులు, జంతువులు ఇవి వెళ్ళి సూర్యుడిని మింగేసినట్టుగా చెప్తారు. ఇంకా మీకు ఇటువైపు చూశారనుకోండి, ఆసియా ఖండంలో కొన్ని దేశాలలో సూర్య చంద్రుల మధ్య యుద్ధము, చంద్రుడు గెలిచాడు కాబట్టి చంద్రుడు సూర్యుడిని మింగేశాడు. ఎక్కడ చూసినా కూడా ఫైనల్ డ్యామేజ్ ఎవరికి? సూర్యుడికి అని చెప్పి చెప్తారు. దీనినే వీళ్ళు గ్రహణముగా ఆ రోజుల్లో చెప్పారు. ఇవాళ సైన్స్ ఏం చెప్తుంది? చందమామ సూర్యుడిని కవర్ చేయడముతో ఈ గ్రహణము అనేది ఏర్పడుతుంది అని చెప్పి చెప్తారు. కానీ ఇప్పుడు ఇందులో రేర్ ఏంటంటే టూ వన్ ఫైవ్ జీరో ఇయర్లోనే మళ్ళీ మీరు చూస్తారు. మనము చూడము, మన సంతతి వాళ్ళు చూడొచ్చు. అప్పటిదాకా ఈ భూమి ఉండాలి అంటే ఇక్కడ మానవ జాతి అనేది ఉండాలి, ఏమైనా జరగవచ్చు కదండి. ఇప్పుడు మీరు చూసారనుకోండి, చాలా చాలా ముఖ్యమైన విషయం అంటే మీకు గ్రహణము రోజు మీకు ఆలయాలను మూసివేస్తారు, అవునా? మీ ఊళ్ళో ఎక్కడైనా చూడండి, మీ నగరాల్లో ఆలయాలను మూసివేస్తారు. ఇది ఎందుకు వీళ్ళు ఇలా చేస్తారు మీరు ఆలోచించారనుకోండి, ఇందులో చాలా చాలా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నట్టుగా చెప్తారు. మీకు ఈ తత్వవేత్తలు అనండి, లేదా ఈ సూపర్స్టిషియస్ బిలీఫ్స్ నమ్మని వాళ్ళు, వాళ్ళందరూ ఇలాంటి విషయాలు ఒప్పుకోరు. వీళ్ళేదో పాత చింతకాయ పచ్చడి ఆలోచనలండి, ఛాందసవాదులు ఆలయాలను మూసివేస్తారని మాట్లాడతారు. ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ మీకు రేడియేషన్, విపరీతమైన ఎనర్జీ మీకు సూర్యుడి నుంచి రావడము, సూర్యుడిని కప్పివేసిన తరువాత చుట్టూర్తో ఉండే కరోనా, ఇది మానవ జాతికి మంచిది కాదు. అంటే ఇక్కడ ఎలా చెప్తారు అంటే, సూర్యుడు అన్నప్పుడు శివుడండి, మీకు చంద్రుడు అన్నప్పుడు మీకు ఆ శక్తి అంటే అమ్మవారు. సో గ్రహణము రోజు శివుడి యొక్క శక్తి తగ్గిపోతుంది, అలాగే మీకు చంద్రగ్రహణము అన్నప్పుడు అమ్మవారి శక్తి తగ్గిపోతుంది, కాబట్టి ఆలయాలను మూసివెయ్యాలి అని చెప్పి శాస్త్రాలు చెప్తాయి. కానీ మరి సైన్స్ ఏం చెప్తుందో మీరు ఒకసారి గమనించారనుకోండి, బిత్తరపోయే నిజాలు బయటపడతాయి. అంటే మీకు తెలుసో తెలియదో, శ్రీకాళహస్తి అనబడే ఆలయం, ఇక్కడ సూర్యగ్రహణం రోజున ఆలయాన్ని వీళ్ళు మూసివెయ్యరు. అది ఎలా కుదురుతుంది? మీ ప్రపంచంలో ఉండే ఆలయాలను అంతా కూడా మళ్ళీ ఇక్కడ చూడండి, వెస్టర్న్ కంట్రీస్లో ఎవరు కూడా చర్చులను మూసివేయరు, అలాగే మిడిల్ ఈస్ట్ దేశాల దగ్గర మాస్కులను ఎవరు మూసివేయరండి. అంటే ఏంటి, ఇది ఒక హిందువుల నమ్మకంగానే అందరూ చూస్తారు. అలా కాదు ఫ్రెండ్స్, మీకు ఇక్కడ శ్రీకాళహస్తి ఆలయాన్ని వీళ్ళు తెరిచి ఉంచుతారు. ఎందుకు అంటే ఈ విశ్వములో ఈ భూమి మీద మీకు గ్లోబల్ సర్కిల్, గ్రేట్ సర్కిల్ని అంటారు. అంటే దీని గురించి నేను వివరంగా ఒక వీడియోలో మాట్లాడాను. దీన్ని మళ్ళీ ఎందుకు చెప్తున్నాను అంటే ఈ గ్రహణానికి మీకు ఈ ఆలయాలకు ఉండే ఈ లింక్ ఏమిటని చెప్పి చెప్తున్నాను. సో శ్రీకాళహస్తి అనేది ఒక సెంట్రల్ పాయింట్గా గ్రహణము రోజు చూస్తారు. అంటే శ్రీకాళహస్తి నుంచి జనరేట్ అవుతున్న ఎనర్జీ ఎక్కడ one point six one eight energy spots, యావత్తు భూమి మీద one point six one eight energy spots ఉంటాయండి. సో ఈ ఎనర్జీ స్పాట్స్కి సంబంధించిన రేడియేషన్ అంతా కూడా శ్రీకాళహస్తి సెంట్రల్ పాయింట్గానే జరుగుతుంది. అంటే విపరీతమైన రేడియేషన్ క్రియేట్ అవుతుంది. అందుకే గర్భిణీ స్త్రీలు మీరు ఇళ్ల నుంచి బయటికి రాకండి, ఎవరు ఆహారము కూడా తీసుకోకండి. ఎందుకు? విపరీతమైన గ్రావిటీ ఉంటుంది, విపరీతమైన రేడియేషన్, మీకు వేవ్స్ మీకు అబ్నార్మల్గా మీకు బిహేవ్ చేస్తూ ఉంటాయి. కాబట్టే గ్రహణం రోజు ఈ జాగ్రత్తలు తీసుకోండి అని మన పెద్దవాళ్ళు చెప్పారు. అదే మీకు టెంపుల్ సైన్స్ అని చూసారు అనుకోండి, చాలామంది నమ్మరు. ఇవాళ మీరు కేదార్నాథ్, కేదార్నాథ్ని చూడండి, అక్కడ నుంచి శ్రీకాళహస్తికి రండి, మీకు అరుణాచలం అంటే తిరువన్నామలైకి రండి, నేరుగా కిందకి వచ్చారనుకోండి రామేశ్వరం.
ఒకే లైన్లో, అంటే ఆ లాంగిట్యూడ్ లాటిట్యూడ్ రెండూ చూసారనుకోండి ఒకే లైన్లో మీకు కనిపిస్తుంది. అంటే వేదిక్ గోల్డెన్ రేషియో అని చెప్పి మాట్లాడతారు. సో మరి కేదార్నాథ్ నుంచి రామేశ్వరం వరకు ఒకే లైన్ కదండి అంటే కాళేశ్వరము అనండి, కాంచీపురము అనండి, చిదంబరం అనండి, ఇవి మీకు ఒకే లైన్లో. అంటే కేదార్నాథ్లో ఆలయము కట్టాలని చెప్పి మీకు మీకు ఆది శంకరాచార్యుడు భావించి ఉండొచ్చు. కానీ ఇక్కడ దాకా రామేశ్వరం దాకా ఒకే లైన్లో ఉండాలని ఈయనకి ఎవరు చెప్పారు? ఇదే మీకు గ్రేట్ సర్కిల్ అన్నారు అనుకోండి, చాలామంది నమ్మరు. ఇక్కడ మొహంజోదారా, ఈ మొహంజోదారా నుంచి ఈస్టర్న్ ఐలాండ్స్ ఇరవై వేల మైళ్ళ దూరం అండి. ఆపోజిట్ డైరెక్షన్లో మీకు క్లియర్గా కనిపిస్తాయి. ఏంటి, మీకు అక్కడ ఒక శివాలయము, మీకు ఇక్కడ మొహంజోదారోలో కూడా ఒక శివాలయం ఉంది. మీకు ఇలాంటి ఎనర్జీ మీకు పాస్ అవ్వడం అనే దాన్ని మనం చూడొచ్చు. అలాగే గీజా పిరమిడ్ అని మాట్లాడతాం. గీజా పిరమిడ్ని నేను ఈసా పిరమిడ్ అని అంటాను, ఎందుకంటే అది ఈసా పేరు మీద కట్టిన ఒక పిరమిడ్. ఈసా పిరమిడ్ నుంచి మీకు అంకూర్ వాట్ ఆలయము, మీకు ఆపోజిట్ డైరెక్షన్లో కనిపించే రెండు శివాలయాలు. అంటే అంకూర్ వాట్ అంటే విష్ణు ఆలయం, విష్ణు సిద్ధుడు శివుడి యొక్క పరంపరలో వచ్చేవాడు కాబట్టి వీళ్ళు విష్ణు ఆలయాన్ని కట్టారు. డైరెక్ట్గా ఇది గీజా పిరమిడ్ అనబడే ఈసా పిరమిడ్. అలాగే మీరు ఈస్టర్న్ ఐలాండ్స్ని చూసారనుకోండి, మీకు సివాస్ ఒయాసిస్ టెంపుల్ అని చెప్పి లిబియాలో చెప్తారు. లిబియాలో ఉండే ఆలయానికి అలాగే ఈస్టర్న్ ఐలాండ్స్లో ఉండే ఆలయానికి కనెక్షన్ని చూసారనుకోండి, ఆ లాంగిట్యూడ్ వేదిక్ గోల్డెన్ రేషియో అని చెప్పి చెప్తారు, గ్రేట్ సర్కిల్ అని చెప్తారు. ఇవన్నీ మీరు గమనించారనుకోండి, విమాన శాస్త్రము తెలిసిన మహాసిద్ధులు, పెద్ద ఋషులు. ఇవాళ మీకు రైట్ బ్రదర్స్ వచ్చి ఇలా విమానాలు నడిపారంటే అందరూ నమ్ముతారు. అదే ఒక అగస్త్యుడు ఎలక్ట్రిసిటీని కనిపెట్టాడు అంటే ఒక కమండలము పట్టుకొని చేతిలో ఒక కర్రను పట్టుకున్న వ్యక్తి మీకు ఎలక్ట్రిసిటీని కనిపెట్టాడా అని చెప్పి నవ్వుతారు. అదే అతను కూడా కోటు సూటు వేసుకుని ఉన్నాడు అనుకోండి, ప్రపంచమంతా ఎస్ అగస్త్యుడు చాలా పెద్ద సైంటిస్ట్ అని మాట్లాడతారు. కానీ వీళ్ళు అంటే వీళ్ళందరూ మహాసిద్ధులండి. వీళ్లకున్న అపారమైన జ్ఞానము ఇది మనుషులు ఎవరూ కూడా మామూలుగా అర్థము చేసుకోలేరు. విమాన శాస్త్రము వీళ్ళ దగ్గర ఉండేదండి. అంటే ఒక సైబీరియా దాకా మీకు ఎగురుకుంటూ వెళ్ళగలిగిన ఒక టెక్నాలజీ, మెర్క్యూరీని వాడి వార్టెక్స్ ఎనర్జీని వీళ్ళు ట్రిగర్ చేసి ఇగ్నైట్ చేసి మీకు వెళ్ళగలిగే శక్తి ఉన్న సిద్ధులు మాత్రమే ఇలాంటి పనులు చేయగలరు. ప్రపంచంలో ఉన్న ఆలయాలంతా కూడా శివాలయాలే అని చెప్పి నేను ఎన్నో వీడియోస్లో మాట్లాడాను. అది మీరు ఒక అలాస్కాలో ఉండే స్టోన్ హెడ్జ్, ఇది ఒక శివాలయము, ఇది ఒక పాయింట్. ఇది డైరెక్ట్గా మీకు మౌంట్ కైలాష్కి కనెక్ట్ అయి ఉంటుందండి. మౌంట్ కైలాష్ నుంచి శ్రీకాళహస్తి కనెక్ట్ అయి ఉంటుంది. ఇక్కడ నుంచి మీకు ఈస్టర్న్ ఐలాండ్స్కి ఇదంతా ఒక గ్రేట్ సర్కిల్ అన్నమాట.
ఇలాంటి ఒక సర్కిల్ని చూసి మన సిద్ధులు అక్కడికి వెళ్ళి ఆలయాలు నిర్మించారు. ఇవాళ అక్కడ చర్చులు ఉండొచ్చు, మాస్కులు ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్క ఆర్కిటెక్చర్, ప్రతి ఒక్క ప్రార్థనా స్థలము శివాలయమే అనే దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఈ గ్రహణము అన్నప్పుడు శ్రీకాళహస్తిలో ఉండే శివాలయాన్ని మాత్రము వీళ్ళు మూసివేయరు. ఎందుకంటే అపారమైన రేడియేషన్ శ్రీకాళహస్తి ఆలయం నుంచే ఇలాంటి మీకు ఎనర్జీ స్పాట్స్కి అంతా కూడా ప్రవహిస్తుంది అని చెప్పి ఆ రోజుల్లో మన శాస్త్రాలు చెప్తున్నాయి. మరి సూర్యగ్రహణము వెనుక ఇంత పెద్ద విషయము దాగి ఉంది అన్నప్పుడు దానిని చూసిన అమెరికా వాసులు, అలాగే మీకు మెక్సికోలో ఉండేవాళ్ళు, కెనడాలో ఉన్నవాళ్ళు నిజంగా అదృష్టవంతులు. మరి మీలో ఎంతమంది సూర్యగ్రహణాన్ని అంటే మీరు విదేశాల్లో ఉన్నప్పుడు చూశారు, ఇందులో ఇన్ని విషయాలు ఉన్నాయంటే మీరు కూడా గూగుల్ సెర్చ్లో చిన్నపాటి పరిశోధన చేసి కామెంట్స్లో ఇంకా కూడా సూర్యగ్రహణానికి సంబంధించి ఇంకా కూడా అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఇదంతా చెప్పాలంటే గంట సేపు పడుతుంది. మరి మీరు కూడా కొద్దిపాటి పరిశోధన చేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.